కామారెడ్డి మండలం రామేశ్వరపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో పెను ప్రమాదం తప్పింది. ఆరో తరగతి గదిలో పెచ్చులూడి పడ్డాయి. గదిలో పెచ్చులూడిన సమయంలో విద్యార్థులు బయట మధ్యాహ్న భోజనం చేస్తుండటంతో పెను ప్రమాదం తప్పింది. వెంటనే కొత్త గదులను నిర్మించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
దెబ్బలు అయితే.
కామారెడ్డి మండలం రామేశ్వరపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల ఇది. ఆరో తరగతి గదిలో పెచ్చులూడి పడిపోయాయి. గదిలో పెచ్చులూడిపోయిన సమయంలో విద్యార్థులు బయట మధ్యాహ్న భోజనం చేస్తుండటంతో పెను ప్రమాదం తప్పింది. వెంటనే కొత్త గదులు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు.
సెవెంత్ సిక్స్త్ వాళ్ళు కూర్చుంటారు. ఎట్లా గూలినాయి మొత్తం. ఇగో పిల్లలు ఉంటే నిజంగా ఎంతమందికి దెబ్బలు అయితే. మా పిల్లలు ఉన్నారని నేను హడావిడి ఉరికొచ్చిన. చూడండి, నిజంగా ఇగో సారు బ్లాక్ బోర్డ్ పైన చెప్పే దగ్గరనే సార్కు ప్రమాదం తప్పినా మన ఊరికి నిజంగా మన ఊరి మీద మన్ను పోసైనా పోతారు. పిల్లలకి ఏదన్నా అయినా ఎన్నడో ఒకనాడు కాదు, మా చెడు కూడా మనం అది చూడాలన్నా. మీరు మంచి ఆస్వాదించుడు, మంచికే పోవుడు, చప్పట్లు కొట్టుడు కాదన్న. ఇది ఎంత ప్రమాదం.
ఆడికి అటు పోయినాము. సడన్గా ఫోన్ చేసి లేపలేదు. మళ్ళీ ఏం చేసిన బిజీ వస్తుంది. మళ్ళీ చేసిండు.